శుభ సాయంత్రం అండి, అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. సూర్యోదయం అయ్యేలోపే సాయం సంధ్యా దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు నేను మా నాన్నగారు వాళ్ళ ఇంటికి వచ్చానండి. దీపం అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అయితే నిన్న మన ఛానల్లో నేను మానసాదేవి అమ్మవారిది ఒక అద్భుతమైన ఆలయం కోసం వివరించడం అనేది జరిగింది. ఎంతమంది చూశారు? చూడని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి చూసేయండి. ఆ ఆలయం విశిష్టత తెలుసుకోవడం, అలాగే అమ్మవారికి సంబంధించి చదువుకోవాల్సిన అద్భుతమైన శ్లోకాన్ని దేవి భాగవతంలోంచి తీసే ఒకటి శ్లోకాన్ని అందించానండి. ఆ శ్లోకాన్ని చదువుకుంటే కలిగే ఫలితాలు ఏంటో కూడా నేను ఆ వీడియోలో అయితే అందించడం అనేది జరిగింది. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇది మా నాన్నగారు వాళ్ళది కూడా ఇక్కడ శక్తి పంచాయతనం అనమాట. వీళ్ళ ఇలవేలుపు రాజరాజేశ్వరి అమ్మవారు కాబట్టి మధ్యలో రాజరాజేశ్వరి అమ్మవారిని పెట్టుకున్నారు. అలాగే ఆ ఆలయం మన విశాఖపట్నం వాళ్ళు కానీ విజయనగరం వాళ్ళు కానీ ఉంటే సమీపంలో చాలా అద్భుతమైన మానసాదేవి అమ్మవారి ఆలయం ఉంది కదండి. దానికోసం చెప్పానని చెప్పాను కదా. ఆ ఫుల్ వీడియో చూస్తే అమ్మవారు ఎంత శోభాయమానంగా ఉన్నారో మీకే తెలుస్తుంది. అయితే అందులో అమ్మవారు స్వయంభూ అని చెప్పుకున్నాం. అమ్మవారు అక్కడ ఉన్నారని చాలా నిదర్శనాలు అయితే అమ్మవారు చూపిస్తూనే ఉన్నారట. ఆ నిదర్శనాలు ఏంటి అనేది కూడా నేను ఆ వీడియోలో అందించడం అనేది జరిగింది. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే దగ్గరలో ఉన్న వాళ్ళు వెంటనే వెళ్ళి దర్శనం చేసుకుంటారని చెప్పి. ఎందుకంటే ఒక అద్భుతమైన ఆలయాన్ని ఎవరు మిస్ అవ్వకూడదని చెప్పి నేను ఆ వీడియో తీయడం అయితే జరిగింది. సో చూడని వాళ్ళు ఉంటే, అవకాశం ఉంటే, వీలుంటే వెళ్ళి సందర్శించుకోండి. అక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. కోరుకున్న కోరికలన్నీ తీరుతాయట. 27 ప్రదక్షిణాలు చేస్తే మీరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుందిట. అలానే సర్పదోషాలు ఎవరికైనా ఉంటే అవి నివారణ అవుతాయి. పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుని అక్కడ 27 ప్రదక్షిణాలు చేసి కోరిక కోరుకుంటే పిల్లలు కలగాలని చెప్పి ఖచ్చితంగా పిల్లలు పుడతారని కూడా అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ చెప్పుకొచ్చారనమాట. మరి ఇంత మంచి ఆలయాన్ని మనం ఒక్కసారి కూడా దర్శించుకోకపోతే ఎలా? అవకాశం లేని వాళ్ళు కనీసం వీడియోలో అయినా చూసి తరిస్తారు కాబట్టి ఇంతలా ఇన్నిసార్లు చెప్తున్నానండి.